శ్రీమాత్రే నమః. soundaryalahari ఐదవ శ్లోకం. హరిస్త్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం.
అమ్మ, శ్రీహరి కూడా సర్వమంగళమైన నిన్ను ఆరాధించి నీ కరుణతో జగన్మోహి అయి త్రిపురారి అయిన శివుణ్ణే మోహింపజేశాడు. మదననాశకుడైన శివుడు కూడా విష్ణువు మోహిని అవతారానికి భ్రమసి మోహించి ఆ సత్యాన్ని గ్రహించి నిన్ను నీ శక్తిని అనుక్షణం అర్చిస్తున్నాడు. ఇక మన్మధుడు ఆ రతీదేవి సుందరవదనానికి దాసుడే సదా నిలిచి వెలుగుతున్నాడంటే అమ్మ నీ స్మరణము, శ్రవణ మననముల అర్చనము అమోఘం. అంటే ఇక్కడ శంకరాచార్యుల వారు అమ్మ గురించి స్మరణ చేయాలన్నా, వినాలన్నా, మననం చేసుకోవాలన్నా, అర్చన చేయాలన్నా అది అమ్మవారి కరుణ ఉంటేనే లభ్యమవుతుందని చెప్తున్నారు.